అమ్మవారికి చేయాలంటే చాలా విశేషంగా కలశం పెట్టి స్థాపన చేసి చేయొచ్చు, కానీ అందరికీ ఆ మంత్రం రావాలి, ఆ పూజ చేయాలంటే కుదరదు. కాబట్టి మినిమైజ్ చేసి లక్ష్మీదేవి విగ్రహం పెట్టుకోండి. చిన్నది, ఒక చిన్న ప్లేటు, ఆ ప్లేట్లో షట్కోణ ఆకారం వేసేయండి. షట్కోణాలు అంటే అందరికీ తెలుసు కదా, మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. అందులో ఆ షట్కోణంలో హ్రీం అనే అక్షరం రాయండి. అందులో లక్ష్మీదేవిని విగ్రహం చిన్నది వెండిది పెట్టేసేయండి. వెండిది కొనడానికి శక్తి లేదు, రాగిది విగ్రహం పెట్టేసేయండి. రాగిది కొనడానికి శక్తి లేదు, ఇత్తడిది పెట్టండి. అంతేగాని స్టీలు ప్లాస్టిక్ పెట్టి పూజ చేయకండి. పెట్టేసి లక్ష్మీ అష్టోత్తరం చేసి, ఇది ఒక స్తోత్రం, ఇది ఇది ఒక పురాతన గ్రంథం నుంచి నేను బయటకు తీశాను దీన్ని. దీన్ని మీరు నిత్యము ఇరవై ఒక్క సార్లు చదవండి, మీకు అద్భుతమైన ఫలితాలు రాకపోతే నన్ను వచ్చి మీరు ప్రశ్నించవచ్చు. ఇప్పటికే దీన్ని చాలా మందితో చేయించి ఫలితాలు సాధించి నేను మీకు ఇది ఇస్తున్నాను. ఇది ఈశ్వరుడు పార్వతీదేవికి అత్యంత రహస్యంగా చెప్పబడినటువంటిది. అందుకే దీన్ని ఎవ్వరికీ కూడా ప్రచారంలోకి రాలేదు. ఇది మీకు కూడా ఈ మీడియా పరంగా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎవరికైనా కావాలంటే మీరు వ్యక్తిగతంగా వస్తేనే మీకు ఉపదేశం చేసి ఇది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఉపదేశం చేయడానికి కానీ ఇది మీకు ఇవ్వడానికి కానీ ఎటువంటి దక్షిణ తీసుకోము మేము. కాకపోతే ఒకరి నుంచి ఒకరికి చెప్పేటప్పుడు ఈ మీడియా పరంగా దీంట్లో చెప్పకూడదు. దీనికి ఎలా చేయాలి, ఏం చేయాలని విధానం ఉంది. ఈ విధానం అంతా మీరు అత్యంత సులువుగా చేసుకునే మార్గమే కానీ కష్టతరమైనది కాదు. ఈ శ్లోకాన్ని, ఈ శ్లోకాలు ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. ఇందులో కేవలం ఈ ఎనిమిది శ్లోకాలు చదువుకోవడాన్ని మీకు నాలుగు నిమిషాలు టైం పడుతుంది అంతే. ఇట్లా రోజు ఉదయాన్నే ఇరవై ఒక్కసారి, సాయంత్రం ఇరవై ఒక్కసారి చదువుకోండి. లేదా మీకు శక్తి ఉండి చేయగలిగితే ఈ స్తోత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఒకే ఆసనంలో కూర్చుండి చేసినట్లయితే మీకుండేటువంటి ఫైనాన్షియల్ ట్రబుల్స్ పోతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. నా మిత్రులకు చాలా మందికి ఇచ్చాను, వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చి నాకు చెప్తున్నారు, ఈ స్తోత్రం చేసినప్పటి నుంచి మాకు చాలా బాగుందని చెప్తున్నారు. అట్లా అని చెప్పి మీరు కోటీశ్వరులు కారు, అది గుర్తుపెట్టుకోండి. మీకున్నటువంటి ఆర్థికపరమైన కష్టాలు పోయేటువంటి అవకాశం ఉంది.